రైతులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే పెట్టుబడులు పెరుగుతుండటం, దిగుబడులు క్షీణిస్తూ ఉండటంతో వ్యవసాయం రోజురోజుకు భారంగా మారుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతులకు దన్నుగా నిలిచేందుకు కేంద్ర ప్రభుత్వం కిసాన్ క్రెడిట్ కార్డులను అందుబాటులోకి తెచ్చింది. ఖమ్మం, భద్రాద్రి జిల్లాల్లో వీటి వినియోగం అంతంత మాత్రంగానే ఉండటం విచారకరం. కేసీసీల ప్రయోజనాలపై కర్షకులకు అవగాహన కల్పించడంతో అధికారులు నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉండటంతో ప్రభుత్వ లక్ష్యం నెరవేరటం లేదు. బ్యాంకుల్లో ఖాతా ఉన్న ప్రతి రైతుకు కిసాన్ క్రెడిట్ కార్డు ఇవ్వాలన్న ప్రభుత్వ ఆదేశాలు పూర్తి స్థాయిలో అమలు కావటం లేదు. ఖాతాదారులు లక్షల్లో, రుణగ్రహీతలు వేలల్లో. పెట్టుబడులకు ఇబ్బందులు పడే రైతులకు రుణాలు ఇవ్వాలనే ఉద్దేశంతో కేంద్రం కేసీసీలు అందిస్తుంది. ఖమ్మం జిల్లాలో 31 బ్యాంకుల ద్వారా 3,36,000 మందికి, భద్రాద్రి జిల్లాలో 34 బ్యాంకుల ద్వారా 1,73,000 మంది కిసాన్ క్రెడిట్ కార్డులు ఉన్నాయి. ఇవన్నీ పాతవే. ఇప్పటి వరకు ఖమ్మం జిల్లాలో మనం చూసుకున్నట్లయితే చాలా తక్కువ మందికి రుణాలు అయితే ఇచ్చారు. భద్రాద్రి జిల్లాలో రుణాలు పొందిన ఖాతాల సంఖ్య 50,000 దాటలేదు. కొత్తగా బ్యాంకు ఖాతాలు తెరిచిన అన్నదాతలకు కొన్నేళ్ళుగా కేసీసీలు ఇవ్వటం లేదు. ఒకసారి కార్డు పొందితే కాల పరిమితి 5 ఏళ్ల వరకు ఉంటుంది. బ్యాంకు రుణం పొందిన తర్వాత కేసీసీలను ఏటీఎం కార్డు మాదిరిగా ఉపయోగించుకోవచ్చు. దుక్కి దున్నటము మొదలుకొని నాట్లు, కలుపులు, ఎరువులు, పురుగు మందులు కొనుగోలు తదితర అవసరాలను బట్టి నగదు విత్డ్రా చేసుకోవచ్చు. అవగాహన లేమి. పంటలు పండించే రైతులతో పాటు పౌల్ట్రీ, చేపలు, గేదెలు పెంపకం, సహకార సంఘాల సభ్యులు కేసీసీలను పొందడానికి అర్హులు. కిసాన్ క్రెడిట్ కార్డుల రుణ పరిమితిని 3 లక్షల నుంచి 5 లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇటీవల పెంచింది. వీటిపై 3% వడ్డీ రాయితీ కొనసాగిస్తున్నట్లు కూడా తెలిపింది. కేసీసీల ప్రయోజనాలపై పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవడంతో సింహభాగం రైతులు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. బ్యాంకర్లు, సంబంధిత శాఖల అధికారులు నిర్లక్ష్యం కూడా మరో కారణం. తద్వారా రైతులు తెలిసిన వారి నుంచి అధిక వడ్డీలకు అప్పులు చేస్తూ అధిక చితికిపోతున్నారు. బ్యాంకుల నుంచి తీసుకునే ఇతర అప్పుల కంటే కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా పొందే రుణాలకు తక్కువ వడ్డీ పడుతుందని బ్యాంకర్లు చెబుతున్నారు. తనఖా లేకుండానే 2 లక్షల వరకు కేసీసీలు పొందవచ్చనే నిబంధన ఎక్కడా అమలు కావటం లేదని సమాచారం. పంటల సాగు తక్కువ వడ్డీకి రుణాలు అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కిసాన్ క్రెడిట్ కార్డుల పునఃపరిమితిని 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంచింది. వీటి ప్రయోజనాలపై క్షేత్రస్థాయిలో రైతులకు వ్యవసాయ శాఖ అధికారులు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. సో తెలంగాణలో ఎవరన్నా కిసాన్ క్రెడిట్ కార్డు లేకపోతే వెంటనే బ్యాంక్ వెళ్ళి అడిగి మరీ తీసుకోమని చెప్పేసి చెప్తున్నారు. ఖచ్చితంగా రుణ పరిమితి అంటే ఎటువంటి హామీ లేకుండా 2 లక్షల వరకు లోన్ అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. వ్యవసాయ అధికారులను సంప్రదించమని అయితే చెప్తున్నారన్నమాట బ్యాంకులు ఇవ్వకపోతేనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.